ధన్యవాదాలు అధ్యక్ష. రైతులు ఎండకి ఎండుతూ, వర్షానికి తడుస్తూ, చలికి వణుకుతూ మనందరికీ పంటలు పండించి ఆహారాన్ని అందిస్తున్నారు అధ్యక్ష. ఈరోజు రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిశాయి. ముఖ్యంగా మా నెల్లూరు జిల్లాలో కూడా డ్యాములన్నీ కూడా పుష్కలంగా నీళ్లు ఉన్నాయి అధ్యక్ష. రైతాంగం ఖరీఫ్లో పంటలు పండించారు, మళ్ళా రబీకి రెడీ కాబోతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా కావలి కాన్స్టిట్యున్సీలో తొంభై మూడు చెరువులు ఉన్నాయి అధ్యక్ష మైనర్ ఇరిగేషన్కి సంబంధించి. అదేవిధంగా మేజర్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి కావలి కాలువ అరవై ఏడు పాయింట్ నైన్ త్రీ కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి కావలి కాలువలో ఈరోజు ఓఎన్ఎం నిధులు వెచ్చించని కారణాన, అదేవిధంగా మైనర్ ఇరిగేషన్కి సంబంధించిన చెరువులలో ఈ రోజున చిన్న బ్రీచ్ అయినా కూడా వాటిని మరమ్మతులు చేయని కారణాన ఈరోజు చెరువుల్లో నీళ్ళన్నీ కూడా సముద్రం పాలవుతున్నందువల్ల రైతులు పంటలు వేసుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఈరోజు ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష. దయించి మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని, ఇరిగేషన్ అధికారులను, ఇరిగేషన్ మంత్రి గారికి ఓఎన్ఎం నిధులను ఇమీడియట్లీ కూడా మంజూరు చేయించి, గతంలో ఓఎన్ఎం నిధులు ఇచ్చినటువంటి వాటన్నిటి కూడా నిధులు ఇచ్చి ఈరోజు మళ్ళా మా కావలి నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకోవాలని ఇరిగేషన్ మంత్రివర్యులు గారిని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.